Hello friends, welcome to MSVR channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా గ్యాస్ సిలిండర్ వినియోగదారులు ఎవరైతే ఉన్నారో, అంటే వంట గ్యాస్ సిలిండర్లు ఎవరైతే వాడుతున్నారో ప్రతి ఒక్కరూ ఈ ఒకటనేది రేపు రాత్రిలోగా మీరు చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఒకవేళ మీరు రేపు రాత్రిలోగా చేసుకోకపోతే కనుక మీకు అందేటటువంటి, అంటే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి ఏదైతే 3 సిలిండర్లు ఉన్నాయో ఇవైతే మీకు రావండి. అయితే మనం ఏ ఒకటి చేసుకోవాలి ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇక వివరాల్లోకి అయితే వెళ్దాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వంట గ్యాస్ సిలిండర్లు ఎవరైతే వాడుతున్నారో వీరందరికీ సంబంధించి మనకు మార్చి 31వ తేదీలోగా ఈ ఒకటనేది చేసుకోవాలని చెప్పేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక హెచ్చరిక అనేది జారీ చేశారండి. అయితే మార్చి 31వ తేదీలోగా మీరు గ్యాస్ సిలిండర్ ఉంటే కనుక తప్పనిసరిగా మీరు ఈకేవైసీ అనేది చేసుకోవాలని చెప్పేసి చెబుతున్నారండి. ఒకవేళ ఎవరైతే ఈకేవైసీ చేసుకోరో వారందరికీ సంబంధించి ఏదైతే మనకు రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించినటువంటి పథకం ఏదైతే ఉందో 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా, సో ఆ 3 సిలిండర్లు మీకు అయితే అందవండి. సో ఈకేవైసీ చేసుకోవాలంటే మీరు ఏదైతే సిలిండర్ వాడుతున్నారో ఆ సిలిండర్కి సంబంధించినటువంటి మనకు బ్రాంచ్ అంటే గ్యాస్ ఏజెన్సీస్ దగ్గరికి వెళ్ళి మీరు ఈ ఈకేవైసీ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఒకవేళ మీరు హెచ్పీ గ్యాస్ సిలిండర్ వాడితే కనుక మీరు హెచ్పీ గ్యాస్ ఏజెన్సీ దగ్గరికి వెళ్ళండి. ఒకవేళ మీరు ఇండియన్ గ్యాస్ వాడితే కనుక ఇండియన్ గ్యాస్ ఏజెన్సీ దగ్గరికి, ఒకవేళ మీరు భారత్ గ్యాస్ వాడితే కనుక మీరు భారత్ గ్యాస్ సిలిండర్ దగ్గరికి, ఆ ఏజెన్సీ దగ్గరికి వెళ్ళి ఇదైతే చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. సో ఇది చేసుకుంటేనే మీకు ఈ గ్యాస్ సిలిండర్ ఫ్రీకి సంబంధించి అయితే మీకు సిలిండర్ అనేది రావడం అయితే జరుగుతుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే చాలామందికి ఇన్ఫర్మేషన్ తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరికి ఇన్ఫర్మేషన్ షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియపరచండి. ఇది చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్. ఇలాంటి అప్డేట్స్ తెలుసుకోవాలంటే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోకుండా మర్చిపోకండి. Thanks for watching this video. All the best.